హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. పెంచల కోనలో లోగా స్వామి గుళ్ళో అయితే ఇలా ఉంటుందండి. చూడండి, ఇక్కడైతే అద్దాల మేడ. అద్దాల మేడలో ప్రతి ఒక్క నరసింహస్వామి రూపాన్ని అయితే అక్కడ పెట్టుండారు. చూడండి, ఎంత మీకైతే బాగా క్లియర్గా అయితే కనిపించలేదు, మొత్తం అద్దాలుగానే అద్దాల్లో క్లియర్గా అయితే కనిపించలేదండి. ఆయన రూపాలన్నీ అక్కడైతే అద్దాల మేడలో అమర్చుండారు. చాలా బాగుందండి. చూడండి, ఇది ఇక్కడ అంతా ఆయన వాహనాలు, పులి వాహనం, ఆయన్ని ఊరేగించే వాహనాలండి అవి. చూడండి, మొత్తం ఆయన్ని ఏ మామూలుగా పండగలు అలా ఉంటాయి కదా, పూజలు జరిగే టయాలు, ఆ టైంలో ఒక్కొక్క వాహనం మీద ఒక్కొక్క అవతారంగా ఆయన్ని ఊరేగిస్తారన్నమాట. చూడండి, ఇక్కడ వచ్చి నాగశేషుడు, నాగశేషుడు మీద ఊరేగిస్తారన్నమాట ఆయన్ని. మొత్తం ఆయనకు ఎన్ని వాహనాలు అయితే ఒక్కొక్క పూజలు మామూలుగా పండగల్లో కానీ ఏదన్నా విశేషమైన పూజలు ఉండేటప్పుడు వాటి మీద, ఆ వాహనాల మీద ఆయన్ని ఏ టైంలో ఏ వాహనం మీద ఊరేగించాలి అనేది అలా వాళ్ళకు తెలుసు కాబట్టి ఊరేగిస్తారండి. అన్ని వాహనాలు అయితే ఇక్కడ ఉన్నాయి, మనం మొత్తం చూసేద్దాం. అక్కడ వచ్చి విష్ణు చక్రం అనమాట వెళ్ళిపోయింది. ఇక్కడ వచ్చి ఆంజనేయ గుడి, గుడి అయితే ఉంది లోగా, కానీ గేట్లు వేసిండారు, కనిపించలేదండి. ఇక్కడ వచ్చి మనము ఫస్ట్ ఉత్తరం వాకిలి గుండా అయితే గుళ్ళేకి వచ్చాము. ఇప్పుడు తూర్పు వాకిలండి ఇది. ఇక్కడ కనిపించేది తూర్పు వాకిలి. చాలా బాగుందండి నరసింహస్వామి గుడి అయితే లోగా. పైన నరసింహస్వామి, అమ్మ లక్ష్మీదేవి, చెంచు లక్ష్మి. ఇక్కడ వచ్చి నెమల వాహనం అండి. చూడండి, అన్ని వాహనాలు అయితే ఇక్కడ అమర్చుండారు. చాలా బాగున్నాయి చూసేదానికి గుళ్ళు అయితే. ఇక్కడొచ్చి గోల్డ్ కలర్లో పువ్వులాగా ఉంది కదా, అది అమ్మవారి తామర పువ్వు. అక్కడ అమ్మవారిని ఊరేగిస్తారేమో. ఇక్కడొచ్చి గుర్రం వాహనం.
ఇక్కడేమంటే మామూలుగా గుడి గోపురం లాగా ఆయన్ని అక్కడ ఊరేగిస్తారన్నమాట. ఇవన్నీ అప్పుడు చాలా సంవత్సరాల కింద కింద ఊ ఊరేగిచ్చేటివి ఏమో కానివ్వండి. ఇటుపక్క చూపి ఫస్ట్ చూపించినవి మాత్రం ఇప్పుడు కొత్తగా ఊరేగిచ్చేటి స్వాముల్ని. ఇవి అప్పుడు చాలా ఏండ్ల కిందట స్వామిని అయితే అక్కడ ఊరేగిస్తాయేమో ఉన్నారు. ఓకే అండి, వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుంటా. ఓకే, బాయ్ అండి.